Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. sravana masam అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తికి సంబంధించిన నామాలు చదువుకుంటే అనేక సమస్యల నుంచి బయటపడచ్చు. sravana మాసంలో విష్ణుమూర్తికి సంబంధించి ఏ నామాలు చదువుకుంటే ఎలాంటి సమస్యల నుంచి బయటపడచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విష్ణుమూర్తికి అనేక నామాలు ఉన్నాయి. sravana మాసంలో రామనామం వీలైనన్ని సార్లు చదివితే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. రామ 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 అనుకుంటూ ఉంటే కీర్తి ప్రతిష్టలు ఎక్కువ కలుగుతాయి. కృష్ణ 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 అనుకుంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నారాయణ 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 అనుకుంటే గ్రహదోషాలు నక్షత్ర దోషాలు తొలగిపోతాయి. చెడ్డ శకునాల వల్ల వచ్చే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. బయటికి వెళ్ళేటప్పుడు చెడు శకునం వచ్చిందనుకోండి, నారాయణ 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 అనుకుంటే ఆ చెడు శకునం వల్ల వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఆపదలు ఏవైనా వస్తే అనుకోని ఆపదలు అచ్యుత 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 అనుకోండి, ఆపదలన్నీ తొలగిపోతాయి. అకారణ భయాలు ఆందోళనలు ఉంటే హృషికేశ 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 అనుకోండి, అకారణ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం రావాలంటే సర్వేశ్వర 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 అనుకోండి. అలాగే ప్రయాణం చేసేటప్పుడు ప్రయాణాల్లో భద్రత ఉండాలంటే, ప్రమాదాలు లేకుండా ఉండాలంటే ఖడ్గి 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 అనుకోండి. ఏదైనా శుభ కార్యక్రమం ప్రారంభిస్తే ఆ శుభ కార్యక్రమానికి ఆటంకాలు లేకుండా ఉండటానికి, శుభ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయటానికి, శుభ కార్యక్రమానికి అవసరమైన ధనం లభించడానికి శ్రీశ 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 అనుకోండి. శ్రీశ అనే నామం చదివితే శుభ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. విద్యార్థులు విద్యారంగంలో అత్యుత్తమ స్థాయిలో రాణించాలంటే పురుషోత్తమ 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 అనుకుంటూ పురుషోత్తమ నామాన్ని చదువుకోండి. ఇలా sravana మాసంలో విష్ణుమూర్తికి సంబంధించిన ఒక్కొక్క నామం చదువుకుంటే ఒక్కొక్క ప్రయోజనం చేకూరుతుంది. అలాగే భర్త సంతానం బాగుండాలంటే sravana మాసంలో ఆడవాళ్ళు గులాబీ పూల దండను శ్రీ మహావిష్ణువు ఆలయంలో సమర్పిస్తూ ఉండాలి. లేదా ఇంట్లో అయినా విష్ణుమూర్తి చిత్రపటానికి అలంకరించాలి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఎవరైనా విష్ణు స్వరూపమే. గులాబీ పూల దండ సమర్పిస్తూ ఉంటే భర్తకి సంతానానికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే భూముల తగాదాలు, గృహానికి సంబంధించిన సమస్యలు ఇవి ఉన్నవాళ్ళు మాత్రం మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు, శాల పుష్పాలతో విష్ణువుని పూజించండి. ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే మొండి బాకీలు తొందరగా వసూలు కావాలంటే sravana మాసంలో విష్ణు సంబంధమైన ఆలయంలో ఒక ప్రత్యేకమైన తాంబూల దానం ఇవ్వాలి. ఆ తాంబూల దానం ఏంటంటే కొన్ని యాలకులు, కొన్ని లవంగాలు, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, వీటన్నిటిని తమలపాకుల్లో ఉంచి వక్కలుంచి విష్ణు సంబంధమైన ఆలయంలో ఈ తాంబూలాన్ని ఎవరైనా పూజారి గారికి, పురోహితుడికి దానం ఇవ్వాలి. యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు తమలపాకుల్లోంచి వక్కలు పెట్టి విష్ణు సంబంధమైన ఆలయం అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో ఈ తాంబూల దానం ఇస్తే మొండి బాకీలు తొందరగా వసూలు కావటానికి ఈ తాంబూల దానం పనిచేస్తుంది. అలాగే చాలామంది ఇల్లు నిర్మాణం ప్రారంభిస్తారు, మధ్యలో ఏదో కారణాల వల్ల ఆగిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ ఇంటి నిర్మాణం తొందరగా పూర్తి కావటానికి కూడా శ్రావణ మాసంలో ఈ ప్రత్యేకమైన తాంబూల దానం ఇవ్వండి. ఇలా విష్ణువుకు సంబంధించిన విధి విధానాలు పాటించుకుంటూ vishnu namalu చదువుకోండి, అద్భుత ఫలితాలు అందిపుచ్చుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా sravana masam సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ sravana masam సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.